పోసినవా?
పోసా చూసుకో.
భలే వచ్చింది కదా, చూడు.
కింద పోతుంది.
ఏంది ఇది ఎంత బాగుంది.
ఎక్కడికి?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఆడికి ఆడికి నాన్న.
అలోవెరా జెల్ అనమాట. ఇది ప్యూర్, ఏ కల్తీ లేని ప్యూర్ అనమాట. హెయిర్ మంచిగా ఎదగడానికి, మనకి ఇంగ్లీష్ ఎందుకంటే బొక్క, అందుకే తెలుగులో నా జుట్టు పెరగడానికి అలోవెరా పెడుతున్నా అనమాట. ఇగో గీకి గీకి చేతులు నొస్తున్నాయి కానీ ఇది మాత్రం ఎమ్మట జారిపోతుంది. ఏడ దిగుతుంది అని భయం. నేను చంద్రముఖి 4 జుట్టు వేరే మనం ఎందుకులే కానీ ఇగోండి భలే వచ్చింది కదా, చూడు చూడు చూడు. దీని జుట్టు ఎట్లా కొంచెం మధ్య మధ్యలో ఇట్లాంటి పీసెస్ ఉన్నాయి, అవి తీసేయడమే. మిక్సీ పెడితే మంచిగా వచ్చేది కానీ మిక్సీ లేదుగా, అందుకోసం చాక్తో ఇట్లా ఇట్లా గీకితే ఇట్లా వచ్చేసింది.
పెట్టు.
పెట్టాను. ఏంది ఇది వదలట్లేగా, నెత్తికి పెట్టడానికి తీద్దామని. ఇగో ఇట్లా పాపి తీసి నా జుట్టు నా మాట వినదు నిజానికి చెప్పాలంటే, అందుకే నాకు ఇదంటే నచ్చదు ఎక్కువ. కానీ వదిలేయలేము గట్ట, అందుకోసమే కొంచెం కేర్ తీసుకోవాలి.
కింద పోతుంది.
ఏంది ఇది ఎట్టబోతుంది? ఛీ, మొత్తం రుద్దాల మళ్ళీ పొద్దున్నే మొత్తం దులిపి బయటికి పోదాం. ఏంది అసలు వదలటలేదు.
అమ్మో అర్జుడు అర్జుడు. ఎక్కడికి ఎక్కడికి? యాడికి యాడికి నాన్న?
నానా
యాడికమ్మా?
ఇవన్నీ పై పై తీసుకొని పెడితే లోనకి వెళ్ళిద్ది, మంచిగా చుండ్ర అంత పోయిద్ది అనమాట. ఇగో ఇట్లా పై పై తీసుకొని మధ్యలో ఇట్లా రుద్దితే లోపలికి పోయి కొంచెం మనం హెయిర్కి పోయిద్ది. చిరుపా పేడుందో చెప్పవే, దాని మీద పడిద్ది,
ఏడో ఉంది.
మీద పడిద్ది. లే శాస్త్ర, లే, మీద పడిద్ది. లే, నువ్వులే, నువ్వులే ఫస్ట్ అలా లే. ఫస్ట్ అయితే ఇక్కడ పాయల్లో పెడితే మిగిలినప్పుడు అప్పుడు ఎండింగ్లో పెట్టిన ఏడవాడచ్చు. ఫస్ట్ ఈడ పెడదాం. దీన్ని పట్టుకో బాబా, దీన్ని పట్టుకో. పోయ్ అసలు ఏంది ఇది ఇట్ట సాగుతుంది, ఏంది ఇది? కింద సాగుతుంది ఏందో. ఇక్కడ పెట్టినాం కదా ఫస్ట్.
పోయినా మొత్తం?
చీ మొహానికి గారి కొట్టకు. ఇగో ఫస్ట్ ఇక్కడ పెట్టినాం కదా, ఇది అయిపోయిందిగా. తర్వాత ఇట్లా పెట్టేసి ఇటు పెట్టి పడుతూనే ఉంది ఇది. ఏముంది కనపడుతుంది కదా, ఇవన్నీ ఇక్కడ పెట్టింది కదా. తర్వాత మళ్ళీ
మాట్లాడు.
ఇవన్నీ లాస్ట్కి వచ్చినాక ఇక్కడ పెడతాను అనమాట. అమ్మో ఇట్లా పై పై పెట్టేసినాక అమ్మా, ఓ పక్క అయింది, ఇటు పక్క అయిపోయింది కదా. దీన్ని అట్టు వదిలేయండి. ఇప్పుడు ఇటు పక్క అయిపోయింది, ఇటు పక్క వదిలేసి మళ్ళీ ఇక్కడ నుంచి పడుకో.
అక్కడే బలమే పెట్టుకొని పెట్టుకోవచ్చుగా. నాకు వీడియో తీయైతే కావట్లేదు, నేను చేస్తా పో.
ఇంత దూరం కనపడుతుంది. అపరిచితుడు ఇట్లనే ఉంటాడు కదా, వాడిది కూడా ఇట్లనే రింగులు రింగులు జుట్టు ఉంటుంది.
అబ్బే సీముడు ఉన్నట్టుంది అది, సీముడు ఉన్నట్టుంది.
చీ మాట్లాడు మాకు బాగా అట్లా. పాయ పాయ తీసుకొని తర్వాత చూడాలి నా జుట్టు చిక్కులు ఎట్టుంటుందో. ఇదేంటి అసలు సాగుతూ సాగుతూ ఉంటుంది. రెండు పక్కలు అయిపోయింది కదా. ఇప్పుడు ఈ జుట్టు అంతా ఇదిగోండి ఇక్కడ ఉంది కదా వాటిని అది
జుట్టు అలా మంచ ఇదిగోండి ఇట్ట బరుసు బరుసుగా ఉంది చూడండి జుట్టు.
సరే పట్టుకో.
ఇప్పుడు ఇది పెట్టుకుంటే ఇట్లా సిల్కీ లెక్క మంచిగా వెనక అంటింది బాగానే. ఇదిగోండి
అందుకే నాకు జుట్టుతో మెంటలు వచ్చేది.
కింద పోతుంది
ఇదిగోండి ఇట్లా ఎండింగ్ బాగా పెడితే కొసలకి బాగా పట్టింది. పోయి అంటింది ఇక్కడ.
కొసరకండి మధ్యలో అంటలాగా
అదే 20
పైన
ఆగు చెప్తూ ఏడంటలేదు ఆడవి.
మధ్య అదంతా అంటింది మధ్యలో ఎంటికలకి బారుగా ఉన్నవాటికి
పోయి
పోసిన మొత్తం
పోసి
ఆడే పెట్టి కింద పెట్టి పైన పెట్టలే, జుట్టు మధ్యలో పోతున్నా
ఇక్కడ
పైనుంచి కిందకి.
పోసినవా?
పోసా చూసుకో. అయిపోయింది. ఇవ్వండి, అయిపోయింది మొత్తం. ఛీ. ఏయ్!
ఇక కొంచెం ఎండినాక తలస్నానం చేసినాక చూపిస్తా, మంచిగా వస్తుంది సిల్కీ సిల్కీగా. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, 4 మందారాకులు ఉడకబెట్టాలన్నమాట. ఉడకబెట్టి దాన్ని గుజ్జు పిండి అల్ల షాంపూ కలుపుకొని హెడ్ బాత్ చేయడమే. ఇంకోటి కూడా చూపిస్తానండి ఫేస్కి.
చెప్పు.
ముందు మనం పెట్టుకున్నాక మొత్తం ఇట్లా వేయాలి, ఇట్లా అనుకుంటే లోపలికి పోతుంది మొత్తం. అందుకని మంచిగా హెయిర్ ఇట్లా మెత్తగా వస్తుంది. అంతే, ఒక గంట ఉంచుకొని తలస్నానం చేస్తే ఇక మన హెయిర్ సిల్కీ వస్తుంది అన్నమాట. మంచిగా ఉంటుంది. చుండ్రు పోయిద్ది, మెయిన్ చుండ్రు పోయిద్ది, హెయిర్కి మంచి గ్రోత్ ఉంటుంది, అంత బాగుంటుంది. కొంచెం టైం వేస్ట్ అనుకోకుండా ఇట్లా చేస్తే బాగుంటుంది జుట్టు. మధ్యలో 2 వారాలు, నెల అవుతుందా, 2 నెలలు అవుతుందా జుట్టుకి నేను పెట్టి 2 నెలలు అవుతుంది అలోవెరా పెట్టక, అందుకే అంత బరుసుగా అయింది. తలస్నానం చేయించిన ఇంత అంటే అది డ్రై అయ్యాక ఇంత ఉన్నట్టు కనపడుతుంది. ఇక అందుకోసమని హెయిర్ కలబంద పెట్టిన. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా కామెంట్ ఉంటే కంపల్సరీ పెట్టండి, రిప్లై అయితే ఇస్తా. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.